భారత్ బంద్ కు మద్దతుగా కాఫ్రా సర్కిల్ ఈసీఐఎల్ చౌరస్తాలో చర్లపల్లి కార్పొరేటర్ నగర మేయర్ సతీమణి బొంతు శ్రీదేవి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ శ్రేణులు రాస్తారోకో చేశారు. కేంద్రం తీసుకువచ్చిన నూతన వ్యవసాయ చట్టాలను ఉపసంహరించుకోవాలని బొంతు శ్రీదేవి డిమాండ్ చేశారు. నిరసన కార్యక్రమంలో ఏఎస్ రావు నగర్ కార్పొరేటర్ పావని మణిపాల్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు, కాసం మహిపాల్ రెడ్డి, బేతాల బాలరాజు, నాగిళ్ల బాలరెడ్డి పాల్గొన్నారు. కాఫ్రా సర్కిల్ పరిధిలో వ్యాపార వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా మూతపడ్డాయి.
చట్టం ఏదైతే ఉందో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన రైతుకు సంబంధించిన చట్టం ఏదైతే పూర్తిగా కూడా వ్యతిరేకిస్తా ఉన్నామో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా యావత్ భారతదేశం అంతా కూడా ఈ రోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మూడు చట్టాలను చేయడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు బంధు, రైతు బీమా, రైతులకు ఆపన్న హస్తంగా ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు సంపూర్ణ బంద్కి ప్రకటించడం జరిగింది. రైతులకు సంబంధించింది ఈ చట్టంలో మూడు కొత్త విధానాలు.